బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో Special Intensive Revision రాజకీయ రచ్చకు దారితీస్తుంది. 52 లక్షల మంది ఓటర్లు అసలు పత్తా లేకుండా పోయారని ఎన్నికల సంఘం గుర్తించింది. ఇందులో చనిపోయిన వారు 18 లక్షల దాకా ఉంటారు. కాగా ఎన్నికల సంఘం కేంద్రం ఆదేశాలకు అనుగుణంగా నడుచుకుంటుందని ఆరోపిస్తుంది విపక్షం. మోసపూరితంగా జరగనున్న ఈ ఎన్నికలను తాము బహిష్కరించే ఉద్దేశంతో ఉన్నామని ప్రకటించారు ఆర్జేడీ నేత Tejashwi Yadav. ఎన్నికల ప్రక్రియపై నిలదీయగా నీకేం తెలుసు చిన్న పిల్లాడివని విరుచుకుపడ్డారు సీఎం Nitish Kumar. కాగా ప్రతిపక్షాల ఆరోపణలను ఎన్నికల సంఘం తోసిపుచ్చింది.
ఈ ఏడాది బీహార్ అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో ఎన్నికల సంఘం చేపట్టిన ఓటరు జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమం రాజకీయ దుమారం రేపుతోంది. ఎన్నికల సంఘం చేపట్టిన ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్లో అధికారులు కీలక విషయాలు గుర్తించారు. ఆ రాష్ట్రంలో 52 లక్షల మంది ఓటర్లు సంబంధిత అడ్రస్సుల్లోనే లేరని బయటపడింది. ఇందులో 18 లక్షల మంది ఓటర్లు చనిపోగా 26 లక్షల మంది ఇతర నియోజకవర్గాలకు మారినట్లు ఎన్నికల సంఘం తెలిపింది. మరో 7 లక్షల మంది ఓటర్లు రెండు చోట్ల ఓటు నమోదు చేసుకున్నట్లు పరిశీలనలో తేలింది. ఓటరు జాబితా సవరణ ప్రక్రియ ప్రారంభానికి ముందు రాష్ట్రంలో 7.89 కోట్ల మంది ఓటర్లు ఉండగా ఇప్పటివరకు 7.68 కోట్ల మంది వివరాలను సేకరించినట్లు ఎన్నికల సంఘం పేర్కొంది. అయితే మరో 21 లక్షల మంది ఇంకా తమ వివరాలు సమర్పించాల్సి ఉన్నట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఆగస్టు 1 నుంచి ముసాయిదా ఎన్నికల జాబితా ప్రచురించనున్నట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఇప్పటికే వీటికి సంబంధించిన వివరాలను రాష్ట్రంలోని 12 ప్రధాన పార్టీలతో పంచుకున్నామని, తద్వారా పేర్లను ఎందుకు తొలగించామో అందరికీ తెలుస్తుందని పేర్కొంది. సెప్టెంబర్ 1 వరకు సామాన్యులు సహా ఎవరైనా అభ్యంతరాలు తెలపొచ్చని సూచించింది. జాబితాలో పేర్లు లేని వారు నిర్ణీత గడువులోపు అధికారుల దృష్టికి తీసుకువెళ్లే అవకాశం ఉంటుంది. తుది ఓటరు జాబితాను సెప్టెంబర్ 30న ప్రచురిస్తారు. ఎన్నికల సంఘం చేపట్టిన ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను వ్యతిరేకిస్తూ ప్రతిపక్షాలు ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. దీనిపై ఇటీవల విచారణ చేపట్టిన న్యాయస్థానం ఎస్ఐఆర్ను నిర్వహించాలన్న ఎన్నికల సంఘం నిర్ణయాన్ని సమర్థించింది. అయితే ప్రాథమిక పత్రాలుగా ఆధార్, రేషన్ కార్డుతో పాటు స్వయంగా ఎన్నికల సంఘం జారీ చేసిన ఐడీ కార్డును పరిగణనలోకి తీసుకోవాలని సూచించింది. ఈసీని అనుమానించడానికి ఏమీ లేదని, ఈ అంశంపై మరింత విచారణ జరగాల్సి ఉందని వ్యాఖ్యానించిన సుప్రీంకోర్టు విచారణను జులై 28కి వాయిదా వేసింది. మరోవైపు బీహార్లో ఎన్నికలు మోసపూరితంగా జరుగుతున్నాయని భావిస్తున్నామని, తాము ఎన్నికలను బహిష్కరించే యోచనలో ఉన్నామని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆర్జేడీ నేత, ప్రతిపక్ష నేత Tejashwi Yadav. దీనిపై ఇండియా కూటమితో చర్చించి నిర్ణయాలు తీసుకుంటామని వెల్లడించారు. ఈ విషయంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకుంటామన్నారు. కేంద్రం ఆదేశాలకు అనుగుణంగా ఈసీ పనిచేస్తోందని ఆరోపించారు. Special Intensive Revision పేరుతో జరుగుతున్న ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియను ఎన్డీఏ ప్రభుత్వం తమకు అనుకూలంగా మలుచుకుంటోంది. నిజమైన ఓటర్లను తొలగిస్తూ తప్పుడు ఓటర్ల జాబితాలను రూపొందిస్తున్నారని అన్నారు. అంతకుముందు ఓటర్లు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు, ఇప్పుడు ప్రభుత్వం ఓటర్లను ఎంచుకుంటుందని వ్యాఖ్యానించారు తేజస్వి.
తాజాగా ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణపై బీహార్ అసెంబ్లీ అట్టుడికింది. అధికార విపక్ష సభ్యులు పరస్పరం దుర్భాషలాడుకున్నారు. నల్ల టీషర్ట్ ధరించి వచ్చిన Tejashwi Yadav అసెంబ్లీలో ప్రసంగిస్తూ సరిగ్గా ఎన్నికల ముందు ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ చేపట్టడాన్ని తప్పుపట్టారు. తాము ఎస్ఐఆర్కు వ్యతిరేకం కాదని, కానీ ఆ ప్రక్రియ పారదర్శకంగా జరగటం లేదని పేర్కొన్నారు. బయట నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడి ఓటర్లుగా మారారని తమకు ఫిర్యాదులు అందాయని ఈసీ చెప్తోంది. 2003లో ఈ ప్రక్రియ చేపట్టారు. ఆ తర్వాత చాలా ఎన్నికలు జరిగాయి. అప్పుడే ఈ ప్రక్రియ ఎందుకు చేయలేదు? నకిలీ ఓటర్ల ఏరివేత అంటున్నారు. మరి ఈ నకిలీ ఓటర్లతోటే ప్రధానిగా మోడీ, సీఎంగా నితీష్ గెలిచారా అని నిలదీశారు.
4 करोड़ जो बिहार के लोग जो हैं वो बाहर रहते हैं, कुछ काम के लिए जाते हैं, कुछ छोटी अवधि के लिए जाते हैं, कुछ लंबे अवधि के लिए जाते हैं, लेकिन वोट देने वो बिहारी आते हैं महोदय। अब डर है कि उन लोगों का भी जो है वोटर लिस्ट से नाम जो है महोदय कट जाएगा। यहाँ 2 उप मुख्यमंत्री बैठे हैं, दोनों उप मुख्यमंत्री सूत्र के हवाले से बयानबाजी शुरू कर दिए कि बांग्लादेशी आ गया, नेपाली आ गया, म्यांमार का आ गया।
ఈ క్రమంలో ముఖ్యమంత్రి Nitish Kumar కలుగజేసుకుని Tejashwi Yadav వ్యాఖ్యలను తప్పుపట్టారు. అప్పుడు నువ్వు చిన్నపిల్లాడివి, మీ తల్లిదండ్రులు చెరో 7 ఏళ్లు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. అప్పటి పరిస్థితులు మీకు తెలుసా? అప్పట్లో రాత్రైతే అడుగు బయట పెట్టలేని పరిస్థితి ఉండేది. అప్పుడు నేను మీతో ఉన్నాను. కానీ మీ పద్ధతి సరిగా లేదు కాబట్టే నేను బీజేపీతో చేతులు కలిపా. మేము ఇప్పుడు కలిసే ఉన్నాం, అలాగే ఉంటాం. ఈ ఏడాది ఎన్నికలు జరగనున్నాయి. ఏం చేయాలో ప్రజలకు తెలుసు అని నితీష్ వ్యాఖ్యానించారు. తాము అన్ని వర్గాల అభివృద్ధికి పనిచేస్తున్నామన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రం మద్దతిస్తుందన్నారు. మహిళల కోసం, మైనారిటీల కోసం ఆర్జేడీ ఏం చేసిందని ప్రశ్నించారు.
जब उम्र तुम्हारा कम था, तुम्हारे पिताजी 7 साल मंत्री थे और उसके बाद तुम्हारी माता 7 फिर मंत्री रही, आज तुम मुख्यमंत्री रहे। और उसके बाद क्या उस समय की स्थिति है? अगर चाहोगे तो पहले क्या था और उसके बाद से जब ये 20 साल हुआ, हम तो 9 महीना नहीं भी रहे, हमने दूसरे को दे दिया और सारा का सारा बीच में 1.5-1.5 साल आप लोगों को भी किया, लेकिन आप लोग भी ठीक नहीं कर रहे थे तो छोड़ दिया। अब हम लोग जो साथ में रहे शुरू से, अब उन्हीं के साथ सब दिन रहेंगे।
కాగా బీజేపీ దాని మిత్రపక్షాలకు లబ్ధి చేకూరే విధంగా బీహార్ ఓటర్ల జాబితాలో మార్పులు చేశారంటూ ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణల్ని ఎన్నికల సంఘం తోసిపుచ్చింది. నకిలీ ఓటర్లను ఎలా అనుమతిస్తామంటూ ఓటరు జాబితా సవరణ ప్రక్రియను సమర్థించుకుంది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి జ్ఞానేష్ కుమార్ గురువారం ఓ ప్రకటన విడుదల చేశారు. మన దేశ ప్రజాస్వామ్యానికి రాజ్యాంగం తల్లిలాంటిది. దానికి అనుగుణంగానే ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడంతో పాటు పారదర్శకంగా ఎన్నికలను నిర్వహించేందుకు ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టాం. ఓటర్ల జాబితాను ప్రక్షాళన చేశాం. విమర్శలు, వివాదాలకు భయపడి రాజ్యాంగానికి వ్యతిరేకంగా మేం ఎలా పనిచేయగలం?
చనిపోయిన ఓటర్ల పేరుతో నకిలీ ఓటర్ల పేర్లను ఎలా అనుమతిస్తాం? శాశ్వతంగా వలస వచ్చిన వారు, రెండు ప్రాంతాల్లో ఓటు రిజిస్టర్ చేసుకున్నవారు, విదేశీయులతో ఎలా ఓటు వేయిస్తాం? పారదర్శక పనితీరు కోసం ప్రక్షాళన చేయకూడదా? రాజకీయ సిద్ధాంతాలకు అతీతంగా దేశ పౌరులంతా ఈ ప్రశ్నలపై పునరాలోచన చేయాలి అని సీఈసీ తన ప్రకటనలో సూచించారు.